అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పాలమూరు జిల్లా కేంద్రంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కేంద్రంలో మౌనిమ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ అయితే ఉందో దాని నిరసనగా ఈరోజు జిల్లా కేంద్రంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీనికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే సమాజంలో ఏ ఒక్క అమ్మాయి కూడా రక్షణ లేకుండా పోయింది. సంఘటన జరిగి ఇన్ని రోజులు గడుస్తూ ఉన్నాడు కూడా అక్కడటువంటి కోల్కతాలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి వ్యవహరిస్తూ ఉన్నట్టు ఈరోజు సమాజానికి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే నిందితుడిని వెంటనే ఉరితీయకుండా ఆ పేరిట ఈ పేరిట కాలయాపన చేస్తూ ఉన్నాని చెప్పి ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. బింది నిందితుడిని వీలైనంత వెంటనే ఉరితీయాలి. ఈ రేప్ అండ్ మర్డర్ కేసులో ఎవరెవరైతే కీలక పాత్ర పోషిస్తున్నారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు పెట్టి తక్షణమే బహిర్గతంగా వాళ్ళని ఉరితీయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంది. నా పేరు సతీష్, ఏబీ పాలమూరు జిల్లా కన్నర్.